లక్ష్మి ఎంతో కష్టపడి ఎండలో అంతా కూడా తిరిగి భిక్ష సేకరించడంతో అప్పుడు విహారీ లక్ష్మిని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు నా కోసం చాలా చేసావు, కానీ నేను మాత్రం నీ కోసం ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి విహారీ తనలో తాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి ఒక పెద్దవిడిని ఇంటికి తీసుకొని రావడంతో ఆ పెద్దవిడ నాకు పూజ పూర్తి చేయడానికి సాయం చేస్తానందని చెప్పి లక్ష్మి చెప్పడంతో, నువ్వు పూజ పూర్తి చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మేము పూర్తి చేశామని చెప్పి యమున వసుధ ఇద్దరు కూడా లక్ష్మికి చెబుతూ ఉంటే ఇక లక్ష్మి ఎంతగానో సంతోషపడిపోతూ ప్రసాదం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుంటూ ఉంటుంది. ఇక తను ప్రసాదం తయారు చేస్తూ ఉండగా అంబిక సహస్ర ఇద్దరూ కూడా ఎలాగైనా సరే మళ్ళీ పూజకు ఆటంకం కలిగించాలని చెప్పి కుట్ర చేస్తూ ఉంటారు. ఇక అలా కుట్రలో భాగంగా ప్రసాదం పూర్తయిన తర్వాత ఐదుగురు ముత్తైదులు ఆ ప్రసాదం తిని తాంబూలం అందుకొని ఆశీర్వదించడానికి రావాలి కదా, ఆ ముత్తైదులను రానివ్వకుండా చేస్తే అప్పుడు లక్ష్మి చేస్తున్న పూజ విఫలమవుతుంది కదా అని చెప్పి అంబిక సహస్ర ఇద్దరూ కూడా కుట్ర ప్రకారం మళ్ళీ పని మనిషిని వీధులకు పంపించి ఇక్కడికి వస్తున్న ఏ ముత్తైదులను కూడా రానివ్వకుండా నువ్వే గేటు దగ్గరే వాళ్ళని వెనక్కి వెళ్ళిపోయేలాగా చేయాలని చెప్పి సహస్ర అంబిక ఇద్దరూ కూడా పని మనిషికి డబ్బులు ఇవ్వడంతో ఇక అప్పుడు పని మనిషి గేటు దగ్గర కాపలా కాస్తూ ముత్తైదులను రానివ్వకుండా కాపలా కాస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ప్రసాదం తయారు చేసిన తర్వాత ముందుగా ఇంట్లో ఉన్న ముత్తైదులకు ప్రసాదం పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమ్మా అని చెప్పి వచ్చిన అమ్మవారు పెద్దావిడ రూపంలో చెప్పడంతో అప్పుడు లక్ష్మి ముందుగా అక్కడున్న సహస్ర తల్లి పద్మాక్షికి ప్రసాదం పెడుతూ, అమ్మ మీ చేతులతో నన్ను ఆశీర్వదించి నా మాంగళ్యం పది కాలాల పాటు చల్లగా ఉండాలని దీవించండమ్మా అంటూ అక్షింతలను పద్మాక్షి చేతిలో పెడుతూ ఉండడంతో అప్పుడు పద్మాక్షి ఆ అక్షింతలను విసిరి కొడుతుంది. ఏంటే నిన్ను నేను ఆశీర్వదించాలా, నీలాంటి దాన్ని ఆశీర్వదిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే విహారికి ఎంతో కోపం వస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు? ఇప్పుడు లక్ష్మి ఏం తప్పు మాట్లాడిందని మీరు అక్షింతలు నేలకేసి కొట్టారు? తను ఆశీర్వదించమనే కదా అడిగింది అని చెప్పి అంటూ ఉంటే ఇలాంటి వాళ్ళను ఆశీర్వదిస్తే అప్పుడు నా మంగళ్యానికి కీడు కలుగుతుంది అని చెప్పి పద్మాక్షి, మీరు ఎన్నైనా చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి దాని చేత్తో వండిన ప్రసాదాన్ని నేను తినను, దీన్ని నేను ఆశీర్వదించను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు అక్కడున్న అమ్మవారు లక్ష్మికి ధైర్యం చెబుతూ, బాధపడకు తల్లి, ఆవిడ అక్షింతలు విసిరి కొడితే ఏంటి, ఇంకా చాలామంది ముత్తైదులు ఉన్నారు కదా, ఇదిగో ఇక్కడ కూడా ఒక ముత్తైదు ఉంది, ఆవిడ దగ్గర నువ్వు ఆశీర్వాదం తీసుకో అని చెప్పి వస్తాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వస్తా చేతిలో అక్షింతలు పెట్టడంతో వసుధ లక్ష్మి తన కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే ఎంతో ఆనందంగా, లక్ష్మి పది కాలాల పాటు నువ్వు పిల్ల పాపలతో నీ భర్తతో సంతోషంగా ఉండాలి, దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి అలా లక్ష్మిని దీవిస్తూ ఉంటుంది. తర్వాత లక్ష్మి మంగళసూత్రానికి వస్తా బొట్లు పెట్టి లక్ష్మి ఇస్తున్న తాంబూలాన్ని ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. ఇంకా నలుగురు ముత్తైదులున్నారు. నలుగురు ముత్తైదులకు నువ్వు తాంబూలం ఇచ్చి వాళ్ళకు నువ్వు చేసిన ప్రసాదాన్ని వడ్డించి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే వ్రతం పూర్తవుతుందని చెప్పి అక్కడున్న అమ్మవారు పెద్దావిడ రూపంలో చెబుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి గుమ్మం దగ్గరికి వెళ్ళి అక్కడున్న ముత్తైదులను పిలుస్తూ ఉంటుంది. అలా రోడ్డు మీద వెళ్తున్న ముత్తైదులను, అమ్మ నేను సుమంగళి వ్రతం చేస్తున్నాను, ఒక్కసారి వచ్చి నన్ను ఆశీర్వదించి నేను తయారు చేసిన ప్రసాదాన్ని భుజించి వెళ్ళండి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటే, అమ్మో నువ్వా, నీలాంటి దాన్ని ప్రసాదం తింటే ఇంకేమైనా ఉందా, మా మాంగళ్యానికి కీడు కలుగుతుంది అని చెప్పి వచ్చిన ముత్తైదులందరూ కూడా మాకేం అవసరం లేదని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో తమ కుట్ర ఫలిస్తున్నందుకు అంబిక సహస్ర ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక లక్ష్మి సాయంత్రం అవుతూ ఉండడంతో తను పూజను పూర్తి చేయలేనని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు అమ్మవారే కొంతమంది ముత్తైదులను అక్కడికి వచ్చేలాగా చేస్తారు. ఇక దాంతో దేవతలందరూ కూడా అలా మానవుల రూపంలో ముత్తైదులుగా అక్కడికి రావడంతో లక్ష్మి తన పూజ ఫలిస్తున్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా దేవతలే దిగివచ్చి మానవ రూపంలో లక్ష్మి చేస్తున్న పూజకు మెచ్చి లక్ష్మి చేసిన ప్రసాదాన్ని భుజించి తనకు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక తన పూజ పూర్తయిందని చెప్పి లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే ఇకప్పుడు ఆ అమ్మవారు లక్ష్మితో, అప్పుడే నీ పూజ పూర్తవ్వలేదు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటమ్మా, నేను సుమంగళి వ్రతానికి చేయాల్సినవన్నీ కూడా చేశాను కదా, ఉదయం నుండి కటిక ఉపవాసం ఉన్నాను, అమ్మవారికి ఇష్టమైన పసుపు రంగు దుస్తులను ధరించాను, ఇంటింటికి వెళ్ళి భిక్ష సేకరించాను, ప్రసాదాన్ని నా చేతులతో వండి ముత్తైదులకు పెట్టి వాళ్ళకు తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అన్నీ కరెక్ట్గానే చేసావు కానీ చివరదు మర్చిపోయావు. ఈ సుమంగళి వ్రతంలో చివరి అంకం ఏంటంటే నువ్వు నీ భర్త చేత నీ మెడలో పసుపు తాడు కట్టించుకోవాలి, అతని దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి, అప్పుడే ఈ పూజ పూర్తయినట్టు అవుతుంది అని చెప్పి అమ్మవారు చెప్పడంతో అప్పుడు లక్ష్మి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక విహారి కూడా ఆలోచిస్తూ ఉంటే వస్తా లక్ష్మి ఇద్దరూ కూడా విహారీ వైపు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అంటే ఇప్పటి వరకు నేను చేసిందంతా కూడా వృధా అయిపోయిందన్నమాట. విహారీ గారు అందరి ముందు నా మెడలో పసుపు తాడు కట్టలేరు, అంటే ఇప్పుడు నేను చేసిన పూజ అంతా కూడా వృధా అయిపోయినట్టేనా అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ, కాసేపట్లో సూర్యాస్తమయం అవుతుంది. సూర్యాస్తమయం లోపే నువ్వు నీ భర్తతో పసుపు తాడుని కట్టించుకోవాలి, లేకపోతే నీ పూజ వృధా అయిపోయినట్టే అని చెప్పి అమ్మవారు అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి బాధపడుతూ ఉంటే, నా వల్ల లక్ష్మి పూజ విఫలం అవ్వడానికి వీల్లేదు, నేనే ధైర్యం చేసి లక్ష్మి మెడలో పసుపు తాడు కడతాను అని చెప్పి అలా విహారి అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పసుపు తాడుని తీసుకుని వచ్చి లక్ష్మి మెడలో కడుతూ ఉంటే అక్కడున్న వాళ్ళు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా షాక్లో ఉండిపోతూ ఉంటే విహారి అమ్మవారి దగ్గర ఉన్న అక్షింతలను తీసుకొని లక్ష్మి తల మీద వేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న సహస్ర, అంబిక ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. విహారి, ఏం చేస్తున్నావు నువ్వు? లక్ష్మి మెడలో పసుపు తాడు కట్టాల్సింది తన భర్త, నువ్వు కట్టావేంటే అని చెప్పి యమున అంటూ ఉంటే, లక్ష్మి భర్త మరెవరో కాదమ్మా, నేనే. తను ఉదయం నుండి నా కోసం ఎంతో కష్టపడి ఈ పూజ అంతా కూడా చేస్తుంది. ఇప్పుడు కూడా నేను తనకి అండగా నిలబడకపోతే భర్తగా నేనుండి కూడా లేనట్టే అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక అక్కడున్న అమ్మవారు వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మీరెప్పుడు కూడా ఇలాగే సంతోషంగా కలిసి ఉండాలి అని చెప్పి వాళ్ళను ఆశీర్వదించి మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయడానికి నేను వచ్చాను. నేను వచ్చిన పని పూర్తయింది. మళ్ళీ నా భక్తురాలికి అవసరం ఉన్నప్పుడు నేను తప్పకుండా వచ్చి కష్ట సమయాల్లో తనని ఆదుకుంటాను అని చెప్పి అమ్మవారు అనుకుని ఇక అక్కడి నుండి మాయమైపోతారు. ఇక అలా లక్ష్మి విహారి ఇద్దరు భార్యాభర్తలు అన్న విషయం అమ్మవారు బయట పెట్టించి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఇంట్లో వాళ్ళందరికీ కూడా లక్ష్మి విహారి ఇద్దరు భార్యాభర్తలని తెలియడంతో సహస్రతో విహారి పెళ్ళి అనుకోకుండా ఆగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.